ఇస్రో వందవ ప్రయోగం విజయవంతం. నింగిలోకి జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్. శాస్త్రవేత్తల సంబరాలు. జైలు నుంచి నందిగం సురేష్ విడుదల. నూట నలభై ఐదు రోజుల తర్వాత రిలీజ్. కాలర్ బోన్ సమస్యతో సతమతం. ఇవ్వాలనుకున్న వారికే ఇచ్చారు. పద్మ అవార్డులపై శ్రీధర్ బాబు రియాక్షన్. తమ వంతు ప్రయత్నం చేశామన్న మంత్రి. ఏపీ డీజీపీగా మళ్లీ హరీష్ కుమార్. రేపటిలోపు అధికారిక ఉత్తర్వులు. రెండు రోజుల్లో తిరుమలరావు పదవీ విరమణ.
ఎంఎస్ ఎక్సెల్ ఈ స్కిల్ ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ఇంపార్టెంట్. ఈ ఎంఎస్ ఎక్సెల్ని సింపుల్ పద్ధతిలో నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఢిల్లీ ఎన్నికల ప్రచారానికి చంద్రబాబు. బీజేపీ తరఫున ఏపీ సీఎం క్యాంపెయిన్. ఫిబ్రవరి ఒకటిన హస్తినకు. Under nineteen T twenty world కప్లో సరికొత్త రికార్డ్. యాభై మూడు బంతుల్లో సెంచరీ చేసిన తెలుగమ్మాయి. అభినందనలు తెలిపిన సీఎం రేవంత్. ముదిరిన కామారెడ్డి మాస్టర్ ప్లాన్ వివాదం. రద్దు చేయాలంటున్న రైతులు. మరో ఆందోళనకు సమాయత్తం. మీర్పేట హత్య కేసులో గురుమూర్తి అరెస్ట్. ప్లాన్ ప్రకారమే భార్యను చంపేశాడన్న సిపి. హత్యకు వాడిన పదహారు వస్తువులు స్వాధీనం. ఆర్జీవీకి మరోసారి పోలీసుల పిలుపు. వాట్సాప్లో నోటీసులు పంపిన ఒంగోలు సీఐ. ఫిబ్రవరి ఏడున విచారణకు రావాలంటూ ఆదేశం. గోషామహల్లో మరోసారి కుంగిన రోడ్డు. చాక్నవాడి దగ్గర కుంగిపోయిన నాలా. శాశ్వత పరిష్కారానికి మేయర్ ఆదేశం. సూర్యాపేట జిల్లాలో ఏసీబీ దాడులు. అడ్డంగా దొరికిపోయిన తిరుమలగిరి పోలీసులు. లక్ష లంచంతో పట్టుబడ్డ ఎస్ఐ, కానిస్టేబుల్. పాడేరులో పడిపోయిన ఉష్ణోగ్రతలు. దట్టంగా కురుస్తున్న ఫాగ్. మేఘాల కొండకు పర్యాటకుల క్యూ. ఈ నెల ముప్పై ఒకటి నుంచి పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు. ఈ నెల ముప్పైన అఖిలపక్ష సమావేశం. ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్. సైఫ్ కేసులో సరైన నిందితున్నే అరెస్ట్ చేశాం. దర్యాప్తు సక్రమంగానే వెళ్తోందన్న ముంబై పోలీసులు. అసత్య ప్రచారాలు నమ్మొద్దంటూ సూచన.